ఇవాల్టి రెసిపీ ఎంతో హెల్దీ అయిన ABC juice. Iron డెఫిషియన్సీతో సఫర్ అయ్యే వాళ్ళకి ఇది one of the best juice అనమాట. ఈ రెసిపీకి మనకు కావాల్సినవి 3 ఇంగ్రీడియంట్స్ మాత్రమే. A for apple, B for beetroot and C for carrot. ఈ 3 ఇంగ్రీడియంట్స్ ని నీట్ గా తొక్కు మొత్తం తీసేసి చిన్న పీసెస్ లాగా కట్ చేసుకోవాలి. నేనైతే యాపిల్ ని సపరేట్ గా, క్యారెట్ బీట్రూట్ ని సపరేట్ గా మిక్సీ వేసుకుంటాను. ఎందుకంటే మేము కొంచెం పల్పీగా తాగుతాం కాబట్టి జ్యూస్ అనేది. మీరు నార్మల్ గా మూడింటిని కలిపి కూడా మిక్సీ వేసుకోవచ్చు. ఇది మొత్తం మిక్సీ వేసుకున్నాక జ్యూస్ ని స్ట్రైనర్ లో ఇలా వేసుకొని వడగట్టుకోవాలి. స్పూన్తో ఇలా ప్రెస్ చేసుకుంటే ఈజీగా జ్యూస్ అనేది వచ్చేస్తుంది. ఇందులోకి కొంచెం వాటర్ మిక్స్ చేసుకోవాలి, జ్యూస్ మరీ థిక్గా ఉంటే తాగలేం కాబట్టి. అలాగే నేనైతే స్వీట్నెస్ కోసం కొద్దిగా హనీ యూస్ చేస్తున్నాను. ఈ ABC juice అనేది ప్రెగ్నెంట్ లేడీస్ మాక్సిమం అవాయిడ్ చేస్తే మంచిది. ఎందుకంటే ఇది రా వెజిటేబుల్ జ్యూస్ కాబట్టి మాక్సిమం కుక్కుడు వెజిటేబుల్ తీసుకుంటే మంచిది. మామూలుగా ఈ జ్యూస్ తాగడం వల్ల స్కిన్ అనేది గ్లో అవుతుంది. ఇందులో minerals, vitamin A, B12, B6, C, D, E ఇంకా కాల్షియం, కాపర్, ఐరన్, మెగ్నీషియం పుష్కలంగా ఉంటాయి. ఈ జ్యూస్ తాగడం వల్ల ఇమ్యూనిటీ కూడా బూస్ట్ అవుతుంది. ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కాబట్టి రోజు కాకపోయినా వీక్లీ థ్రైస్ అయినా తాగడానికి ట్రై చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం స్టే ట్యూన్ అండ్ సబ్స్క్రైబ్.